మండలం దేశాయిపేట గ్రామంలో శుక్రవారం జరిగిన గీత పారిశ్రామిక సంఘం ఈతవనం తాటివనం కాలిపోవడం జరిగింది. సుమారు 1500 చెట్లు కాలిపోయాయి. దీని ద్వారా కల్లు గీసుకుంటున్న కార్మికులు భారీగా నష్టపోయారు. దీనికి తక్షణంగా ప్రభుత్వం ఆర్థిక అందించాలని, అక్కడ బోరింగ్ వేసి డ్రిప్ ఇరిగేషన్ సమకూర్చాలని జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్, మాజీ గ్రంథాలయ చైర్మన్ కోరారు. ఈ కార్యక్రమంలో దేశాయిపేట గౌడ సంఘం సభ్యులు మల్లేశం గౌడ్ మరియు భీమారం మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా బాధాకరం. మరి నిజంగా కూడా మేడిపల్లి మండలం దేశాయిపేటలో ఈరోజు మన గౌడన్నలు వాళ్ళు బతుకు తెరివే కష్టంగా ఉందని మేము అందరం బాధపడుకుంటూ గౌడన్నల బతుకులు ఎట్లా బాగుపరచుకోవాలని ఆలోచన చేస్తున్నాం అందరం కూడా. మరి అసొంటి టైంలో కూడా నిజంగా కూడా ఇవాళ ఇక్కడ ఒక సుమారు 1500 చెట్లు, ఈత చెట్లే కావచ్చు, తాటి చెట్లే కావచ్చు, ఇవన్నీ కాలిపోవడం నిజంగా కూడా మా దేశాయిపేట గౌడ్స్ అందరికీ కూడా బాధ, మా అందరికీ కూడా బాధ అనిపిస్తా ఉన్నది. ప్రతి ఎండాకాలం వచ్చిందంటే మా అందరికి ఒక భయం. ఎందుకు ఆ భయం అనంటే ఆ పొలాలలో ఎండిపోయిన పొలాలని వాళ్ళు కాలబెట్టడమో, లేకపోతే చిన్న షార్ట్ సర్క్యూట్ కావడమో, లేకపోతే ఎక్కడన్నా మండువాల పక్కలకు అక్కడిక్కడ కూర్చొని మందు దాగి సిగరెట్లు దాగి అవన్నీ కూడా ఎండిపోయిన గడ్డిపైన కూడా వేయడం, ఇట్లాంటి చాలా సందర్భాలలో ఇవన్నీ చెట్లు కూడా కాలుతూ ఉంటాయి. మరి ఇవాళ కూడా ఇక్కడ మరి ఏం జరిగిందో ఆ దేవునికి ఎరుక. కానీ నష్టపోయింది మాత్రం మా గౌడన్నల నష్టపోయినరు. ఒక 1500 చెట్లు పాపం వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఒక 15 రోజులు 20 రోజులలో ఈ చెట్లన్నీ గీసేటుండే, దీనిపైన వాళ్ళ ఉపాధి ఉన్నదని చెప్తున్నారు. మరి ఆ ఉపాధి జరిగే టైంలోనే ఇట్లాంటివి జరగడం మరి నిజంగా కూడా బాధ అనిపిస్తా ఉన్నది. మరి మేమందరం కూడా ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు ఏమన్నా అవకాశాల నిమిత్తం ఇక్కడ ఒక బోర్ వేయించి డ్రిప్ ఇరిగేషన్ లాంటివి పెట్టించి మళ్ళీ కొత్త చెట్లను ఏమైనా పెట్టేయగలిగితే మాకు కొంచెం సానుకూలంగా మీరు అందరూ స్పందించిన వాళ్ళు అవుతారు. మరి ఈ పరంగా ఈ ఇష్యూని మరి నిజంగా కూడా మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మరి ఆది శ్రీనివాస్ గారి దగ్గర కూడా తీసుకుపోతానని చెప్పేసి వీళ్ళందరికీ కూడా మాట ఇస్తున్నా. వారితో కూడా ఫోన్లో మాట్లాడతాను, మాట్లాడి ఇవన్నీ కూడా వీడియోస్ కూడా అన్ని కూడా వారికి కూడా చూపిస్తాను. అవసరం ఉంటే వారిని ఒకసారి మన దగ్గర కూడా పిలిపించుకొని వచ్చి మన కాలిపోయిన చెట్లను కూడా మనందరం కూడా దగ్గరుండి చూపిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి ఆలోచన. మరి ఏది ఏమైనా మరి మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా మనకు ఉన్నారు, మన మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి వారికి కూడా మనం తెలుపుదాము. ఎందుకంటే మనం మేము మాట్లాడినప్పుడు కూడా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా అన్నారు ఇదే మాట అన్నారు, గౌన్లోళ్లకు ఏదన్నా ఎమర్జెన్సీ విషయం పైన ఏదైనా కొన్ని అమౌంట్స్ కూడా మనం ఇవ్వాలని ఒక డిసిషన్ తీసుకుంటున్నామని చెప్పి అన్నారు. మరి దాంట్లో భాగంగా మరి ఈ కాలిపోయిన చెట్లకు కూడా ఏమన్నా మనకు సౌకర్యంగా మనకి ఏమన్నా ఫైనాన్షియల్లీగా ఏమన్నా డబ్బులు ఇప్పించగలిగితే కూడా బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. మరి ఒకసారి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దగ్గర కూడా ఈ విషయం పైన కూడా నేను వారితో కూడా మాట్లాడతాను. ఏది ఏమైనా ఇక్కడ జరిగిన ఈ కాలిపోవడం అయితే నిజంగా కూడా మా అందరికీ కూడా బాధ చేస్తున్నది. అలాగే అనుకోని సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళకు దెబ్బ మీద దెబ్బ అన్నట్టు ఒక 3-4 రోజుల కింద ఇక్కడ వీళ్ళు మొన్ననే ఎల్లమ్మ పట్టణాలు చేసుకుర్రు, కొత్త గుడి కట్టుకున్నారు. ఆ గుడిలో అమ్మవారికి మంచిగా నగలతో అని అంతా అలంకరణ చేసుకున్నారు. మరి ఎవరికి కన్ను కుట్టిందో ఏం తెలియదు కానీ దాన్ని కూడా అమ్మవారి పైన ఉన్న నగల్ని కూడా ఒక 5-6 రోజుల కింద ఎవరో దొంగలు కూడా తీసుకుపోవడం జరిగింది. మరి అదృష్టవశాత్తు ఆ సీసీ కెమెరాలు ఉండడం ద్వారా మరి ఆ దొంగ అయితే దొరికిండు. మరి అవన్నీ నగలు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయని చెప్తున్నారు. మరి అవి కూడా మేము తెప్పించుకునే ప్రయత్నం చేస్తాం. బట్ ఏదైనా ఇక్కడ వీళ్ళ దేశాయిపేటలో ఈ రోజు జరిగిన విషయానికి మేమందరం కూడా చింతిస్తున్నాము. ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు తీసుకుపోయి సానుకూలంగా ఏదన్నా మనకు రావాల్సిన విధంగా అన్ని పనులు చేసే విధంగా మేమందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.